హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు దోస్తులు? తిన్నారా? చూడండి ఫ్రెండ్స్, నా బిడ్డ బర్త్డే సెలబ్రేషన్ అయితే ఇలా చేసుకున్నాము. ఎవరిని పిలవలేము ఫ్రెండ్స్. చూడండి, ఏమనుకోవద్దు, మళ్ళీ ఎవరు లేరేంటి ఫ్యామిలీ ఉన్నది అని అనుకోవద్దు. ఓకేనా ఫ్రెండ్స్? కొంచెం లేట్ అయింది, అందుకనైతే ఇంకా పిల్లలందరూ పడుకుంటారు కదని పిలవలేదు. చూడండి, మా పిల్లగాడు ఎప్పుడెప్పుడు కేక్ కట్ చేస్తాడా అని చెప్పి వెయిట్ చేస్తుండు. నాకు ఎప్పుడు పెడతారా అని చూస్తుండు. ఇద్దరైతే ఫోటో దిగుతున్నారు చూడండి, ఎంత చక్కగా స్మైల్ ఇచ్చుకుంటా వాడు చూడు, నాలుక ఎలా అంటున్నాడు ఫ్రెండ్స్. వాడికైతే ఏదంటే అది ఫాస్ట్గా వానికే ఇవ్వాలి, ఆ తర్వాతనే మేము తినాలి. లేదనుకో అసలు మమ్మల్ని ఉంచ కూడా ఉంచడు వాడు, ఇచ్చేదాకా గోల చేస్తాడు. చూడండి ఫ్రెండ్స్, వాని స్టైల్ చూడు, అమాయకంగా ఎలా పెట్టిండు, నాకు ఇంకా ఇస్తలేరు అని చెప్పి గిట్లా చేస్తాడు మా బిల్లగాడు. బర్త్డే బేబీ ఎక్కడ పోయినా కానీ వానికి మాత్రం ఫస్ట్ పెట్టాలంట. చూడండి, ఇంకా కేక్ అయితే ఇలా ఉంది ఫ్రెండ్స్. చూడండి, మా మామయ్య పంపించిండు ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇంకా మా సార్ రాలేడు, మా పాపనేమో వీడియో ఫొటోస్ తీస్తుంది, మా చిన్నోడేమో అలిగి కూర్చుండు. ఇంక నేనైతే కేక్ కట్ చేపిస్తున్నా. అండ్ మా బిల్లగాడు వచ్చిండు నా సోపతి. ఇంకా నేను ఎటు పోతాడు నా తోకుంటాడు మా బిల్లగాడు. చూడండి, ఇక మేమైతే ముగ్గురం అయితే కేక్ కట్ చేస్తున్నాం. నా సోపతి మా బిల్లగాడు. ఇక మా Jaashu అలిగిపోతుంది, ఫోటో తీయమని అంట, నన్ను ఫోటో తీయాలా అని చెప్పి అలిగిపోతుంది. ఇట్లుంది ఫ్రెండ్స్ మా ఇంట్లో. మరి మీ ఇంట్లో గిట్లనే ఉంటుందా? ఇక చిన్నపిల్లలు అన్నప్పుడు సాధ్యం కదా ఫ్రెండ్స్, గిట్లనే చేస్తారు మొండి వ్యవహారం అన్నట్టు. ఇంకా నేను పట్టిన కుందేలుకి మూడే కాళ్ళు అన్నట్టు గిట్లుంటారు మా ఇంట్లో అయితే. నేను ఒకటి చెప్తే వాళ్ళు ఒకటి చేస్తారు. ఇక మా చిన్నోడైతే ముఖం మాసుకొని కూర్చుండు, మా Jaashu అలిగిపోయింది. మా బిల్లగాడు నేను మా చిన్ని అయితే ఇక కేక్ కట్ చేస్తున్నాం. చూడండి చూడండి ఫ్రెండ్స్, మా చిన్ని అయితే చాలా ఎంజాయ్ చేస్తుంది. వీటికైతే ఫాస్ట్ ఉంటుంది, స్టైల్ వాడుకుంటూ ఫొటోస్ దిగమంటే మస్తు ఎంజాయ్ చేస్తుంది. చూడండి ఫ్రెండ్స్, అందాల యువరాణి ఎలా తిరుగుతుందో, అచ్చం యువరాణిలా ఉంది కదా ఫ్రెండ్స్ నా కూతురు. చూడండి ఫ్రెండ్స్, నేనైతే స్ప్రే కొడుతున్నాను ఇంకా కేక్ కట్ చేపించి. మా బిల్లగాడేమో అక్కడిక్కడ తిరుగుతుండు. ఇప్పుడు ఒక లాస్ట్కి చెల్ల కేక్ పెట్టవా అంటే ఇంక అప్పుడు వచ్చి కేక్ పెడుతుంది. ఇక బతిమాలిన ఫ్రెండ్స్, బతిమాలితే వచ్చి కేక్ పెడుతుంది. ముఖం చూడండి ఎట్లా పెట్టిందో. ఏం చేస్తాం ఫ్రెండ్స్, ఉన్నారు ముగ్గురు కానీ మూడు చుక్కలు మూడు చిల్లర నీళ్ళు తాగిపిస్తారు. అసలు ఒక్క పిల్లలు ఉన్నోళ్ళే ఒక్కళ్ళు ఉన్నోళ్ళే బెస్ట్ అసలు నాకు తెలిసి అయితే. అందరేమో నేను గ్రేట్ అంటారు, కానీ అయితే నేను గ్రేట్ కాదు. ఇక మొత్తం మీద అయితే మా పిల్లగానికి అయితే కేక్ పెడుతుంది మా చిన్ని. ఇక చూడండి ఎంత మంచిగా కూర్చొని తింటుండు వాడు. ఫస్ట్ వానికి పెట్టినాకనే మా చిన్ని కానీ మేము అందరం కానీ తిన్నాము. చూడండి వాడు ఇంకా ఎట్లా తింటుండు, ఇంకా కావాలని ఎట్లా తింటుండు చేతును. చూసిరా ఫ్రెండ్స్, ఇట్లా చేస్తాడు మా బిల్లగాడు కూడా. మా పిల్లలే నన్ను అది చేస్తారు అంటే మా పిల్లల కన్నా ఎక్కువ మా బిల్లగాడు చేస్తాడు. ఇక మా చిన్న అయితే వాళ్ళ అక్క కేక్ పెట్టింది. చూడండి ఫ్రెండ్స్, లాస్ట్ అయితే ఫోటో. బాయ్.